సరిగ్గా అదే సమయంలో మహర్షి ప్రాణాపాయ స్థితి నుంచి తప్పించుకున్నాడని గ్రహించిన త్యాగి అడవిలోకి పరిగెత్తుకునొచ్చాడు. ఫాతిమా అనే ఓ తీగను మహర్షి కదల్చడంతో మొత్తం డొంకంతా చెదిరినట్టు గ్రహించిన త్యాగికి అర్థమైపోయింది ఇక తను సురక్షితంగా బ్రతకలేడని. శత్రువులు అన్ని వైపుల నుంచి విజృంభించిన ఈ స్థితిలో మకా మార్చితే తప్ప గండ నుంచి గట్టెక్కలేడు. టెన్షన్గా ఉంది. అప్పటికే అడవిలో చాలా దూరం నడిచిన త్యాగి అలసటగా ఓ చెట్టు మొదలుపై కూర్చున్నాడు. ఆకాశంలో సూర్యుడు శపిస్తున్నట్టు నిప్పులు కక్కుతున్నాడు. వాచి చూసుకున్నాడు. టైం 2:15 కావస్తోంది. మరో అరగంట పాటైనా అరణ్యంలో గడపాలి. చీకటి పడ్డాక గాని తను ఇంటికి వెళ్ళలేడు. వెళ్ళినా ఇంటిలో ఎక్కువసేపు ఉండలేడు. వీలైనంత త్వరగా మకం మార్చేయాలి. ఎక్కడో దూరంగా అజ్ఞాతంగా గడిపేయాలి. ఆలోచిస్తున్న త్యాగి ఏదో చప్పుడు కావడంతో పక్కకు చూశాడు. డానీ ఉద్విగ్నంగా నోరు తెరుచుకుని ఉండిపోయాడు. ఎదురుగా నేలపై కాళ్ల నుంచి తననే చూస్తోన్న డానీని ఆప్యాయంగా గమనిస్తూ. తన ఇంట తన చేరువలో పెరిగింది కాబట్టి డానీ ఇంకా తనకు విశ్వాసపాత్రమైన సేవకురాలుగానే భావించడం త్యాగి చేసిన పొరపాటు. అక్కడకు సమీపంలోనే అది ఓ మారణ హోమాన్ని సృష్టించింది అని గాని, ఇప్పుడు అతను ఆ శ్మశాన స్థితిలో అడుగు పెట్టాడని గాని ఊహించలేకపోయాడు త్యాగి. అయిపోయింది డానీ, నా కలలన్నీ తారుమారయ్యాయి బాధగా అన్నాడు. గుర్రుమంది రక్తం ఓడిన కళ్లతో అతన్నే చూస్తూ. నేను ఒంటరివాణ్ణయ్యాను. I lost everything ఉక్రోషంగా తల బాదుకున్నాడు. రేబ్డో వైరస్ దాడితో మెదడు కణాలన్నీ విచ్ఛిన్నమై విషపూరితంగా మారిపోయిన డానీ అప్పట్లా త్యాగి బాధను పంచుకునే స్థితిలో లేదు. త్యాగిని ఒక శత్రువులా క్రోధంగా చూస్తోంది. మెదడు అరల్లో ఏమాత్రమైనా స్మృతి అన్నది మిగులుంటే అందులో అస్పష్టంగా సుస్మిత ఆప్యాయత మిగిలుండొచ్చు. లాలనగా తనను దగ్గరకు తీసుకున్న తల్లిలా ఆమె స్మృతి జ్ఞప్తికొచ్చుండొచ్చు. కాలిపోతోన్న సుస్మిత కాష్టం రగిల్చిన నిప్పుసెగలు డానీ రక్త కణాలను సలసలమనిపిస్తూ నాడుల్ని కదిల్చి ప్రేవుల్ని కాల్చి దానిని ఉద్రేకపరుచుండొచ్చు. కదిలింది ఒక హోమ జ్వాలలా. కమాన్ డానీ పిలిచాడు త్యాగి. ఉన్మాదిలా తూలుతూ నడిచిన డానీ అతడి ఒడిలోకి పొరుగున వెళ్ళలేదు. ప్రళయ ఘోషలా ఘీంకరించింది. ఉష్ణరక్త కపారంలా మీద కురికి త్యాగి జరుగుతున్నదేమిటో గుర్తించేలోగానే అతడి పేవుల్ని చీల్చింది. డానీ ఊహించని ఈ విపత్తుకు త్రొట్టుపడుతూ దూరం జరగబోతూ కాళ్లకు అతడి ప్రేవులే సంకెళ్లు కాగా బాధతో నేలపై పడ్డాడు.
ఆ నరహంతకుడి భుజం చీరింది. ఒక తీవ్ర శక్తితో అతడి తోలు వలిచింది. పదం పూర్తి కాలేదు. కాని త్యాగి కథ ముగిసింది. ఎందర్నో వంచించి తన నమ్మకద్రోహపు సింహాసనంపై స్థిమితంగా కూర్చుని ఆటవిక న్యాయంతో తన భ్రష్టత్వాన్ని కాపాడుకుంటూ బ్రతికిన ఒక రాక్షసుడి కథ ముగిసిపోయింది హేయంగా, జుగుప్సగా. డానీ కసిగా వెనక్కి తిరిగింది. సరిగ్గా అప్పుడే దూరంగా కళేబరాల సమీపంలో ఓ జీప్ ఆగింది. రంగధాం అపరిమితుడవుతూ కిందకు దిగాడు. కొన్ని నిమిషాల క్రితమే చెల్లి కోసం ఇంటికి వెళ్లిన రంగధాం అక్కడ హిమానీకి బదులు ఆమె రాసిన ఉత్తరాన్ని చూశాడు. హిమానీ రాసింది చదివాక ఉత్తరానికి వెనక రుద్రయ్య నానిని కిడ్నాప్ చేసి ఎక్కడకు రమ్మన్నది చదవడంతో బోధపడిపోయింది. ఒక్క అరక్షణం పాటు బావకి ఫోన్ చెయ్యాలనుకుని మళ్లీ నిగ్రహించుకున్నాడు. ఫోన్లో వివరాలను తెలియపరిచి మహర్షిని కంగారు పెట్టే కంటే వ్యవహారాన్ని తనే తేల్చాలనుకుని జాప్యం చేయకుండా మల్లమ్మ బిల్డింగ్ని చేరుకున్నాడు. కుక్కపిల్లని భద్రంగా ఇంట్లో ఉంచాడు. కానీ డాక్టర్ దగ్గర తను సేకరించిన వివరాల సర్టిఫికెట్ను మాత్రం అతడితో పాటు కవర్లో తీసుకొచ్చాడు. సాధ్యమైనంత త్వరలో ఒక నిజాన్ని చెల్లికి తెలియపరిచి ఆమెను ఓదార్చాలి అన్నదే అతడి లక్ష్యం. నేలపై పీలికలేని రుద్రయ్యని, ఈగలు ముసురుతోన్న గిరిజనుడి శవాలను చూడగానే ఎన్నో దారుణమైన హత్యల్ని, కుళ్ళిన కళేబరాల్ని ఒక పోలీసాఫీసర్గా చూసిన రంగధాం అక్కడి దృశ్యానికి ఎంతగా కదిలిపోయాడంటే వాంతయ్యేటట్టుగా అనిపించి తలను పక్కకు తిప్పుకున్నాడు. సమీపంలో రాతి బండను గుద్దుకునున్న కారును సమీపించాడు. హిమానీ! కారులో ఎవరూ కనిపించకపోయేసరికి అనుమానంగా పరిసరాలను చూస్తూ హిమానీ గట్టిగా అరిచాడు రివాల్వర్ని చేతిలోకి తీసుకుంటూ. అడవి ప్రతిధ్వనించింది. హిమానీ! మరో అరుపు. చేతిలో రివాల్వర్ ఎగిరిపడింది, ఎవరో బలంగా లాక్కున్నట్టు. అప్పుడు చూశాడు ఎలుగుబంటిలా ఎదురుగా నిలబడ్డ డానీని. అర్థమైపోయింది మతి తప్పిన రక్కసిలా నిలబడ్డ డానీని చూడగానే. ఎదురుగా ఉన్న రెండు శవాలకి కారణం డానీ. సుమారు 10 అడుగుల దూరంలో ఉన్న రివాల్వర్ను అందుకోవాలని ఉద్రేకంగా ఓ అడుగు ముందుకేయబోతుంటే గుర్రుమని సవాల్ చేస్తూ డానీ 2 అడుగులు అభిముఖంగా నడిచింది. డానీ ఇప్పుడు మరో కొత్త శత్రువును ఢీకొనే శక్తిని కూడగట్టుకుంటున్నట్టు కోరల్ని బయటకు సాచి మొహాన్ని వికృతంగా మార్చింది. చేష్టలుడిగినట్టు నిలబడ్డ రంగధాం డానీని రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. పరమ కిరాతకుడైన నేరస్తుడితో సైతం ఒంటరిగా తలపడగలిగే రంగధాం ఆ క్షణాన డీల్ చేస్తోంది మతిస్థిమితం లేని క్రూర జంతువుతో. అందుకే తొలిసారి భయపడ్డాడు. దీని భయోత్పాతానికి ఉదాహరణలా నిలిచిన అక్కడి శవాలు అతడి స్థానబలం లేని చోటుని గుర్తు చేస్తుంటే మార్గాంతరం లేక బెల్ట్ విప్పాలని ప్రయత్నించాడు.
అదిగో సరిగ్గా అప్పుడే డానీ ప్రమాదాన్ని ఊహించినట్టు అతడి మీదకి లంఘించింది. ఆ అదురుపాటుకి వెనక్కి జారిపడిన రంగదాం బెల్ట్ విప్పే వ్యవధి సైతం లేక నేలపై వేగంగా దొర్లి మారుతి అంచుకు చేరుకున్నాడు. ఇప్పుడు రివాల్వర్కి అతడికి మధ్యనున్న దూరం 20 గజాలైంది. కారు పక్కన ఒదిగి డానీ ఎక్కడున్నది గమనించాలని బోనెట్ వైపు కొద్దిగా ముందుకు జరిగాడు. ఆ క్షణాన డానీ అతడి వెనక వైపు నుంచే మేనీటర్లా నెమ్మదిగా కాళ్లపై పాకుతూ సమీపిస్తోందని గుర్తించకపోవడం అతడి దురదృష్టం. రెప్పపాటులో రెండు కోరలు అతడి భుజంపై దిగబడి ఓ మాంసపు కండని లాగేయగా మూలిగాడు బాధగా. వెనువెంటనే మీదపడి దాని చివరి గెలుపుకి పూర్తిగా ఆధిపత్యాన్ని సాధించగలిగేదే. అప్పుడు చూశాడు ఎదురుగా పరిగెత్తుకొస్తోన్న మహర్షిని. ఆ క్షణంలో మహర్షి అటు రావడం యాదృచ్ఛికమో లేక తెలిసే వచ్చాడో రంగదాం ఆలోచించేలోగానే రంగదాం మెడని అందుకోబోయింది. మెరుపు వేగంతో డానీ మెడని చేతులతో చుట్టేసిన మహర్షి ఒక్క ఊపుతో వెనక్కి లాగి నేలపై పడిపోయాడు డానీతో సహా. గాయమైన భుజం నుంచి రక్తం ధారగా కారుతుంటే శరీరం చచ్చుబడిపోయిన రంగదాం బాధతో మెలికలు తిరిగిపోతున్నాడు. డానీ మహర్షులు నేలపై దొర్లుతుంటే ఒడుపుగా తన కోరల్ని మహర్షి పొట్టలోకి దించాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది డానీ. సహనం నశించిన మహర్షి పట్టులో డానీ రక్తం కక్కుతోంది. క్షణక్షణానికి మరింత శక్తిని కూడగట్టుకుంటూ శత్రువుని నేలకూల్చే ప్రయత్నం చేస్తోంది. మోచేతులతో గుద్దుతున్నాడు. గుర్రుమన్న మూలుగుతో అతడి చేతుల నుంచి దూరంగా జరిగి కసితో ఒళ్లంతా తూట్లు చెయ్యాలనుకుంటోంది. మహర్షి అలసిపోయాడు అప్పటికే. అదే అవకాశంగా తీసుకున్న డానీ మహర్షి నుంచి విదిలించుకుని 2 అడుగులు వెనక్కి జరిగిపోయింది. డానీ తలని పాము పడగలా పైకెత్తింది. కోరల్ని నిప్పులు చిమ్మే కరాళ ద్రంష్టుడిగా మార్చుకుని ఎంతగా బాధించిన ప్రత్యర్థిని నేలమట్టం చేయాలని సర్వఘోర కర్కోటక దృక్కులతో గురుమంటూ చూసింది ఓ లిప్తపాటు. మరో క్షణం చాలు మహర్షి కథను ముగించడానికి. అప్పుడు రంగదాం కదలబోయాడు ముందుకి. ఎవరో తట్టారు నెమ్మదిగా. ఎప్పుడొచ్చాడో చిట్టి నిలబడున్నాడు రంగదాం సమీపంలో. రివాల్వర్ని అందిస్తూ డానీ వైపు చూశాడు. అంతే, డానీ దృష్టి రంగదాం వైపు మళ్ళింది. ప్రమాదాన్ని గుర్తించి ముందుకు దూకేంతలో మొదటి బుల్లెట్ డానీ మెదడులో చొచ్చుకుపోయింది. పైకెగిరిన డానీ దబ్మంటూ నేలపై కూలింది. కసిగా క్రోధంగా ట్రిగ్గర్ నొక్కి డానీ ఒంటిని జల్లెడిగా మార్చాడు మరో 5 సెకండ్లలో. ఒక ప్రళయాన్ని సృష్టించిన డానీ మారణహోమాన్ని రగిల్చి ఎందర్నో పొట్టన పెట్టుకున్న మతిభ్రమించిన ఒక ర్యాబిడ్ డాగ్ తానే చివరి సమిధిగా క్రతువు ముగించింది. నిస్త్రాణంగా చిట్టిని చేరిన మహర్షి దూరంగా కళేబరమైపోయిన రుద్రయ్యను చూస్తూ విశ్వాసంతో పాటు వారసుణ్ణి అందించినందుకు అభినందనం లేక ఇలాంటి నిస్సహాయ స్థితిలో ప్రాణాలు కోల్పోయిన అతడి జీవిత చరమాంకంపై కలిగిన సానుభూతో ఒక నీటిబొట్టు అతని కనుకొలుకుల్లో నిలిచింది.
అప్పుడు కదిలాడు ఆ శ్మశాన వాటికలో తనవాళ్లు అనుకున్న మనుషుల కోసం. గదిలో అచేతనంగా పడున్న నానిని రంగదాం అందుకోగా మృత్యు ఒడిలోకి అప్పటికే చేరుకున్న హిమానిని మహర్షి పైకెత్తుకున్నాడు. మరో 2 నిమిషాల్లో జీపు పట్నం వైపు దూసుకుపోతోంది. పట్నంలోని ప్రముఖ డాక్టర్లంతా తరలొచ్చారు. వేర్వేరు గదుల్లో అటు నాని ఇటు హిమానీని రక్షించే ప్రయత్నాల్లో నిమగ్నమైపోయారు. రంగదాం అప్పటికే ఫస్ట్ ఎయిడ్ పూర్తి చేసుకుని చిట్టీతో పాటు తను ఆందోళనగా కారిడార్లో నిలబడున్నాడు. అస్తవ్యస్తమైన జీవిత పయనంలో అలసిన పాందుడిలా మహర్షి ఓ మూల నిశ్శబ్దంగా కూర్చునున్నాడు. అదో రకమైన తాత్విక స్థితి. ఎవరు దక్కుతారో మరెవరు తనకు దూరమవుతారో తెలియని క్షణాలు. ఎటునుంచి దూసుకొచ్చే శరాఘాతాన్నైనా మనఃపూర్వకంగా అంగీకరించే జ్ఞానిలోని నిర్లిప్తత. నో ప్రాబ్లం, నాని కోలుకుంటున్నాడు. ఒక గంట అవిశ్రాంతమైన కాలం దొర్లిన తర్వాత మిగిలిన మనసుపై చిలకరింపబడిన తుషార బిందువుల్లా వినిపించాయి ఆ మాటలు. కొద్దిగా చలనం మహర్షిలో. ఎలాంటి జీవితం తనది, ఎన్నెన్ని కలల తూగుటుయ్యాలలు, మరెన్ని వెలకట్టలేని మధుర స్మృతుల మలయ పవన తోరణాలు. అలా ఎంతసేపు నిలబడ్డాడో మహర్షికి గుర్తులేదు. ఆ సమయంలో అతన్ని వేధిస్తోందొకటే, కోలుకున్న మరుక్షణం హిమానిని ఒడిలోకి తీసుకోవాలి. ఒక నీడను చూసి నిజమని ఎంత భయపడింది వివరించి ఒక జీవితకాలానికి సరిపడా ధైర్యాన్ని నూరిపోయాలి. నాతి చరామి అంటూ చేయి పట్టిన తను ఏడేడు జన్మలు నిన్నే కోరుకుంటానని పెళ్లినాడు ఆమెతో కలిసి నడిచిన 7 అడుగుల్లో ఒక్క అడుగులోనైనా అనుకోని తత్తరపాటు కలిగుంటే ఆ పొరపాటు మరోసారి జరగకుండా జాగ్రత్త పడతానని త్రికరణ శుద్ధిగా హామీ ఇవ్వాలి. మిస్టర్ మహర్షి తేరుకుని చూశాడు ఎదురుగా నిలబడ్డ డాక్టర్ని. డాక్టర్ దేనికో సంకోచిస్తున్నాడు. I am sorry. ఒక ఊపిరితిత్తి అంచున గుచ్చుకున్న తుమ్మములులా వినిపించింది. మీ శ్రీమతిని రక్షించలేకపోయాం. బ్యాలస్టింగ్ మిస్సైల్లా అతడి అరల్ని చీల్చేసింది. ఏంటి హిమాని, నా హిమాని? రుద్ధమైపోతోంది మహర్షి కంఠం. కనీసం ఒక్క అరగంట ముందు తీసుకొచ్చున్నా రక్షించే అవకాశం ఉండేది. You are late. గదిలో అడుగు పెట్టాడు అప్పటికే. కళ్లను కమ్ముకున్న నీటి పొరల మధ్య ఎన్నో లోకాల అవతల నిశ్చలంగా నిద్రపోతున్న ఒక ప్రశాంత మూర్తిలా అస్పష్టంగా కనిపిస్తోంది హిమాని. అడుగులు తడబడుతున్నట్టు నెమ్మదిగా నడిచి ఆమెను సమీపించేసరికి శాపవసాన శరీరంలో శక్తి పూర్తిగా సన్నగిల్లినట్టు నిశ్శబ్దంగా నేలపై చతికిలు పడిపోయాడు. హిమాని శిథిలమైన శిల్పంలా పీలికలైన ఆమె శరీరాన్ని చూస్తూ లాలనగా స్పృశించాడు. నేను హిమాని, నీ మహర్షిని. ఎంతటి జటిల సమస్యకైనా మేరువులా నిలబడగలిగే అతణ్ణి ఓడించగలిగే ఒకే ఒక్క సన్నివేశం ఇదే అయినట్లు కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతుంటే ఆమె చెంపల్ని తన కన్నీటితో తడిపేస్తున్నాడు.
మాట్లాడు హిమాని, నేను నీ మహర్షిని. అస్పష్టంగానైనా నీ క్రమ తపస్సుని భంగపరిచి అణువంతైనా నిన్ను సాధించిన నీ భర్తని. అయినా ఇదంతా నేను చేసింది నిన్ను రక్షించుకోవాలని, నీ సమస్యని నా సమస్యగా మార్చుకుని నా సగభాగాన్ని కాపాడుకోవాలనే తప్ప నిన్ను నేను అనుమానించలేదే. ఎందుకు హిమాని, ఇలా ఎందుకు జరిగింది? గాద్గదికంగా పలుకుతూ తలను బెడ్పై ఆనించి అలాగే ఉండిపోయాడు. కళ్ల నుంచి రాలిపడుతోన్న నీటిబొట్లు ప్రవహించని వైతరిణిలా అక్కడే పేరుకుపోతుంటే గుండె పొరల్లో, మనసు అరల్లో ఘనీభవించిన స్మృతుల శకలాలు అతణ్ణి వివసుణ్ణి చేస్తున్నాయి. అరగంట దూరంతో నిన్ను చేరి ఒక జీవితకాలం ఆలస్యమైన నేను నిన్ను రక్షించుకోలేకపోయాను. అంటే ఇన్నాళ్ళు నువ్వు చేసిన ఆలస్యమే హిమాని. వాసంత సమీపంలో హేమంత తుషారంలా నా జీవన దివ్యహర్యంలో స్వేచ్ఛగా తిరిగే విహంగంలాంటి నువ్వు నిన్ను వెంటాడే నీడ గురించి నాకెందుకు చెప్పలేకపోయావు? నా భావి జీవిత కావ్యపుటల్ని విరచించే కవయిత్రిగా నీకు ఎనలేని స్థానమిచ్చానే. పలకలేని మౌన మృదంగంలా బాధను నీలోనే దాచుకుని ఎందుకు కుమిలిపోయావు? అది బహిర్గతం చెయ్యాలనే కదూ నేను అనుక్షణం ప్రయత్నించింది. నీ అంతటా నువ్వుగా చెప్పలేని నిస్సహాయురాలువని తెలిసే కదూ నిన్ను కరిగించి కదిలించైనా వాస్తవాన్ని రాబట్టాలి అనుకుంది. పిచ్చి హిమాని, నువ్వు చేయని పాపానికి నీకు నువ్వుగా కుంగిపోయావు గాని నా జీవన పూదోటలో సౌరభంగా మసిలిన నువ్వు నన్నెందుకు నమ్మలేకపోయావు? 1000 రేకుల ఈ పుష్పం వాడిపోకూడదని ఎన్నెన్ని పరోక్ష ప్రయత్నాలు చేసినా అది నిన్ను రక్షించుకోవాలనే కదూ. చివరికి నిన్ను దహించే నీకు తెలియని నిజం నువ్వు తెలుసుకోకముందే తెరువెరగని దీర్ఘరాత్రిలో తలపుల గతుకుల మధ్య నిశ్శబ్దంగా జారిపోయావా? ఇక నేనెలా బ్రతికేది హిమాని? నా గుండె కంటి తలపుల్లోని నీ స్మృతులే నీళ్లైపోతే మోయలేని నా జీవితపు రహదారిపై ఆశల పాదాలతో ఇంకా నేను ముందుకు నడవాలి. నక్షత్రాల చూరుతో ఆశాదీపాల షాండ్లియర్ల వెలుగులో మనం నిర్మించుకున్న అనురాగపు పర్ణశాలలో అల్లనల్లన కదిలే గాలికి నోరొచ్చి ఏది నీ నెచ్చిలి అంటే భాష్యం చెప్పలేని ఏ భాషతో నేను ఓదార్చేది అని ఆ నీటి తల్పంపై హాయిగా నిద్రించే నాని అడిగితే నన్నేం జవాబు చెప్పమంటావు? తలెత్తిన మన ప్రేమ కపోతం నీ హృదయాంతర్లోకం నుంచి కుంకుమ పువ్వుల దుఃఖంతో ఎరుపై ఏది మీ కర్పూర గిరి అంటే దేవుడికి నైవేద్యమైందననా, లేదా తనను తానే రగుల్చుకుని మండి కరిగిపోయిందననా? స్నిగ్ధ దరహాసంతో ముందు నిలబడి అరవిరిసిన నంది వర్ధనంలా వేల ఇంద్రధనస్సుల అందాన్ని తలదన్నుతూ నువ్వు మిగిల్చిన అనుభూతులు నన్ను నాగుల్లా కాటేస్తుంటే ఏ లేత ఎర్రని సంధ్యలో, ఏ పూతకొచ్చిన మావిలో నిన్ను వెతుక్కోను. పూతపెట్టే నాని కోయల్ని ఎలా ఓదార్చను? బావా! రంగదాం చేయి భుజంపై పడింది. సరిగ్గా అప్పుడే ఆ గదిలో అడుగుపెట్టిన ఫాతిమా కళ్ళు సైతం నీళ్లను దాచుకోలేకపోయాయి.
హాస్పిటల్లో అర్ధరాత్రి దాటి అరగంట అయింది. గళమెత్తిన ప్రకృతి పలికిన నాదంలా గాలి మంద్రంగా గదిలోకి ప్రవేశిస్తుంటే నాని కళ్ళు తెరిచాడు. యుగ సంధ్యను చేరి కూడా బడలికగా యుగోదయపు ఒడిలోకి జారిపడి పునర్జన్మనెత్తిన సృష్టి తొలి ప్రాణిలా ఆర్తిగా చూస్తూ డాడీ అంటూ చేతులు చాచాడు. నానిని గుండెలకు హత్తుకున్న మహర్షి దుఃఖం తన్నుకొస్తుంటే ఇప్పుడేం జవాబు చెప్పాలి అన్న సందిగ్ధంలో నలిగిపోతూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. నాని, నీకు కావాలన్నావుగా? నానికి బుల్లి మిస్టిఫ్ని అందించాడు రంగదాం. ఇటు చూడు, చిట్టి కూడా నీకు తోడుగా నీకు తమ్ముడిలా ఉండబోతున్నాడు. రంగదాం గొంతు కూడా రుద్ధమైపోయింది. చిట్టికి వాళ్ళమ్మా నాన్న లేరుగా, నీతోనే ఉంటానంటే ఇదిగో తీసుకొచ్చాం. గుబాళించే ఈ మొగలి రేకుని అమ్మలేని యా మల్లె మాలికని ఎలా ఊరడించాలో, ఈ పసికందు ప్రాణాలనిప్పుడు ఎలా నిలబెట్టాలో అక్కడెవరికీ తోచడం లేదు. మమ్మీ ఇంకా అక్కడే ఉందా అంకుల్? వచ్చేసింది. ఏ ప్రశ్నకైతే అక్కడంతా భయపడుతున్నారో ఆ ప్రశ్న చివరికి నాని అడిగేశాడు. అవును నాని, మమ్మీ అక్కడే ఉందిగా. అప్పుడు నేనొచ్చాను. ఇంతలో డానీతో గొడవ, భయంకరంగా పోరాడుతున్నాను. లేని ఉత్సాహాన్ని తెచ్చిపెట్టుకుని దుఃఖాన్ని నిభాయించుకుంటూ మాట్లాడుతున్నాడు. అంతలో డాడీ వచ్చారు, నన్ను రక్షించారు. చిట్టి రివాల్వర్ అందించాడు. అప్పటికే అమ్మ చచ్చిపోయింది కదా అంకుల్. ప్రతి క్షణము మూడ్లో ఉన్నారా అనే నాని అందరి మూడ్ని ఒకే ఒక్క వాక్యంతో మరింత చెదరగొట్టగా మహర్షి అసురుసిక్త నయనాలతో చూశాడు నానిని. ఏడవకు నాని, మమ్మీ చివర్లో ఏం కలవరించింది అంటే డాడీని ఏడిపించకు అని. వెక్కి పడుతున్నాడు. లీలగా వినిపించింది. అయినా ఏడిపించను, నిజం డాడీ. బుల్లి పప్పి ఉంది, చిట్టి ఉన్నాడు, వాళ్లతో ఆడుకుంటా, ఓకే? మహర్షి మొహాన్ని ముద్దులతో ముంచేశాడు నాని, తనే తండ్రిలా. మహర్షి కదిలాడు, అమ్మలేని నానితో, అమ్మ నాన్నలు లేని చిట్టీతో సహా. రంగదాం చేతిలో మాస్టిఫ్ కుయ్యమంటుంటే వెనక్కి తిరిగి నాని చేతులు చాచాడు. నాని చేతుల్లోకి చేరిన మాస్టిఫ్ ప్రేమగా అతడి మొహాల్ని నాకుతుంటే, దీని పేరు డానీ అని పెట్టారు డాడీ. ఆగాడు క్షణం. నేనంటే ఇష్టపడుతోంది కదా, అమ్మ పేరు పెట్టుకుంటా, బుల్లి హిమాని. రెండు నీటిబొట్లు మహర్షి నేత్రాల నుంచి జారి నాని పాలభాగంపై పడ్డాయి. తెల్లవారితే దినదినగండంలా ఎలా నానిని ఓదార్చను అనుకుంటూ భయపడ్డాను హిమాని. బ్రతుకును ప్రేమించి బ్రతుకు చాలించిన నువ్వు నాని బ్రతకాలని ఇలాంటి ఆనందపు ఆవిష్కృతిని అందించిన నీకు అసురువులతో తప్ప అంజలిని ఎలా ఘటించను? కరిగిపోయిన ఓ స్వప్నం మిగిల్చిన మెరుపుల మరకలు మహర్షి కళ్లల్లో.
నా చివరి మాట. భైరవనాదం నవల ముగిసినా, డానీ అనబడే ఓ ర్యాబిడ్ డాగు అంతమైపోయినా ర్యాబిస్ అనే పేరుతో వ్యవహరించబడుతోన్న మారణహోమం ముగిసిపోలేదు. మీరు నడిచే తోవలో ఓ మూల ఇంటి గోడని ఆనుకునున్న చీకట్లోనో లేక నాటు వైద్యులకి నిలయమైన పల్లెల్లో కుక్కకాటుకి గురయ్యి ఏం పర్వాలేదు అనే హామీలతోనే అది రగులుకుంటూనే ఉంటుంది. ఏటా 30,000 మంది దాకా ఈ దేశంలో మనుషుల్ని బలి తీసుకుంటున్న ఈ ర్యాబీస్ మహమ్మారిని సమూలంగా నాశనం చేయాలంటే మనం చేయాల్సింది డాగ్స్ని సంహరించడం కాదు. మనం పెంచుకునే విశ్వాసపాత్రమైన ఆ జంతువుల ఆరోగ్యం విషయంలో కనీస జాగ్రత్తలు పాటించడం, ఎవరికీ చెందని ఊరకుక్కల్ని మనకెందుకులే అని ఊరుకోక మున్సిపాలిటీ వాళ్ళకి అప్పజెప్పడం, నాకెందుకులే అని ఊరుకుంటే అది అమాయకంగా బయటాడుకుని మీ బిడ్డల్ని కరవచ్చు, లేదా మిమ్మల్ని గాయపరచచ్చు. అసలు ర్యాబీస్ లేకుండా ఉండాలంటే డాగ్స్ని పెంచుకోకపోతేనే అని మీరు అనుకుంటే దానికి నా జవాబు ఒక్కటే. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని గడప దాటడం మనం ఎలా ఆపేయమో ర్యాబీస్కి భయపడి డాగ్స్ని దూరం చేసుకోవడము అంతే. ప్రేమని, విశ్వాసాన్ని కల్మషం లేకుండా పంచే నిజమైన ప్రాణులవి. వాటిని బతికించుకుందాం, మనలాగే మన గురించి మనం తీసుకునే జాగ్రత్తలతోనే. ఈ నవలలో కథానుగుణంగా అక్కడక్కడ వైద్యశాస్త్రపరమైన విషయాలను నేను చర్చించడానికి నాకు బాగా సహకరించింది, ఆ విషయ సేకరణలో నాకెంతో సహాయం చేసింది మిత్రుడు డాక్టర్ ఫణిమోహన్ కృష్ణ, హైదరాబాద్. అలాగే ఈ ర్యాబిస్ గురించి లోతుగా పరిశీలించి అనుభవాలను ఇంటర్వ్యూ రూపంలో తెలియపరిచిన మిత్రులు డాక్టర్ కూటికుప్పల సూర్యారావు, విశాఖపట్నం. అందుకే ఈ పై ఇద్దరికీ నా ధన్యవాదాల్ని, కృతజ్ఞతల్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు కొమ్మనాపల్లి గణపతిరావు. నవల ముగించే ముందు నేను ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే, మన శ్రోతల్లో చాలామందికి తెలిసే ఉండొచ్చు, మన చిన్నప్పుడంతా కూడా చిలక్కొట్టిన జాంపళ్ళు, చిలక్కొట్టిన మామిడి పళ్ళు అంటూ చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఆ పళ్ళుని ఒక్క చిలకలే కొట్టవండి, కాకులు తింటాయి. గబ్బిలాల వల్ల కూడా ర్యాబిస్ వ్యాప్తి చెందుతుంది అని నేను ఎక్కడో చదివిన జ్ఞాపకం అండి. దయచేసి ఇక ముందైనా ఎవరు కూడా అలాంటి ఫ్రూట్స్ని దయచేసి తినద్దు. మన శ్రోతల్లో ఎవరైనా తెలుగు భాషాభిమానులు కానీ ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ఈ నవలలో కొన్ని పదాలు పలకడానికి కూడా చాలా కష్టంగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే, ఆ కష్టమైన పదాలకే మధ్య మధ్యలో ఒక అక్షరం లేకుండా పోయింది. నేను చాలా కష్టపడి అక్కడ ఏముందో అలా చదవడానికి ప్రయత్నించాను. ఎక్కడైనా తప్పులు కానీ చదువుంటే దయచేసి క్షమించగలరు. మరొక మంచి నవలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.